જય માતા દી દેવેન્દ્ર రెడ్డి ગેર નાયક આપકો વારસીલાલી દેવેન્દ્ર రెడ్డి ગેર નાયક આપકો વારસીલાલી પ્રશાંત రెడ్డి જાવ ડાઉં પ્રશાંત రెడ్డి જાવ ડાઉં પ્રશાંત రెడ్డి જાવ ડાઉં રમાલકુ સુમન જાવ ડાઉં રમાલકુ સુમન જાવ ડાઉં રમાલકુ સુમન જાવ ડાઉં પ્રશાંત రెడ్డి જાવ ડાઉં પ્રશાંત రెడ్డి જાવ ડાઉં પ્રશાંત రెడ్డి જાવ ડાઉં પ્રશાંત రెడ్డి જાવ ડાઉં રમાલકુ સુમન જાવ ડાઉં રમાલકુ સુમન જાવ ડાઉં તમને એકવાર નાયક આપકો વારસીલાલી

మీటింగ్లలో మాజీ ఎమ్మెల్యే పాలకసుమన్ మరియు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు ఈ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు వారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిజానికి పది సంవత్సరాల కాంగ్రెస్ టీఆర్ఎస్ పాలనలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు నెరవేర్చకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు అయినా కాలేదు వారు ఇచ్చిన హామీలను నెరవేర్చలేరు అని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టం లాంగ్వేజ్ మాట్లాడరాని లాంగ్వేజ్ మాట్లాడుతూ ఈరోజు విమర్శించారు అది ఇష్టానికి వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం మాకు కూడా మాటలు వచ్చు కానీ అలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి మేము సమయంలో ఉన్నాము ఇప్పటికైనా మా ప్రశాంత్ రెడ్డి గారైతే నియోజకవర్గంలో ఎన్నో రాజకీయ పనులు చేసి వాళ్ళు ఇచ్చిన హామీలను విస్మరించి ఈరోజు అడ్డగోలు ఖర్చులు పెట్టి ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడు అలాంటి మనిషి ముఖ్యమంత్రి పైన మాట్లాడడం చిక్కుచేడు ఇప్పటికైనా ప్రశాంత్ రెడ్డి గారు ఒక రినిస్టర్ చేశారు మీరు ఎలా మాట్లాడాలో ఎలా నడుచుకోవాలో తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తప్పుగా హెచ్చరిస్తూ ఈరోజు ఆయన దిట్టుకోమని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాప్ చేయడం జరిగింది నాగాపు మా సర్పంచ్ ఈరోజు మేము నేనైతే నిన్న మాజీ మంత్రివర్యులు మరి ప్రసంత్ రెడ్డి గారు సుమన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈ కమ్మల్పేట మండల కేంద్రంలో వారి యొక్క దహనం చేసి నిరసన పెట్టడం జరిగింది అయ్యా మీరు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా వాళ్ళిప్పుడు మీరు పదవులు చేసినటువంటి వ్యక్తులు మరి ప్రోటోకాల్ తెలియకుండా ఇష్టం నీట్ రీతిగా ఒక సీఎం సీఎం పట్టుకొని మీరు ఆ రకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసారు కాబట్టి ఈ రోజు మేము మీ దృష్టి తగ్గడం జరిగింది గతంలోపల పది సంవత్సరాలు పరిపాలించినటువంటి మీరు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా కేవలం దొంగతనాలు దోపిడీలు చేసి నాశరకం పనులు చేసి ప్రజలను మభ్యపెట్టి మోసం వేసి దాసుకున్న దోసుకున్నటువంటి డబ్బులతోటి మొన్న గెలిచిన ప్రశాంత్ రెడ్డి నువ్వు ఏం మాట్లాడుతున్నావు రెడ్డిని పట్టుకొని అలాంటి మాటలు మాట్లాడతావా ఆ మాట వెతికి తీసుకోవాలి అనుక్షణము నిన్ను బాలకొండ కాసేలో ఎట్లా చూద్దాం చూస్తాం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ గతంలోపల ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే ఎంతో మిగులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీరు ఎన్నో అప్పుల చేసినటువంటి ప్రాంతం మీది దోసుకున్నటువంటి ప్రాంతం మీది ఇలా పైసలు పెట్టడానికి గతంలోపల మొట్టం మీరు ఈ బాలకొండ కసినప్పుడు మీరు పైసలు పెట్టడానికి లేనటువంటి అన్నటువంటి మాటలు మీరు ఎన్నో పోస్ట్ ఐదు వేల చొప్పున మూడు వేల చొప్పున తెచ్చి దొంగ డబ్బుతో గెలిచి మాట్లాడతారాగ్రత్త ప్రసాద్ గారు మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు మళ్ళీ చేసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ ఉట్టిని చూసుకుంటే ఊరుకోదు రేవంత్ రెడ్డి గారు రేవంత్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రము ఎంతో ముందుకు సాగుతున్నది మేము ఇచ్చినటువంటి ఏవైతే ఆరు గ్యారెట్లు ఉన్నాయో నెల లోపల రెండు గ్యారెంటీ అమలు చేసి తనలోనే ఇంకా రెండు గ్యారెట్లు అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతూ ఉన్నది ఎంతో పాదలు పేదలు కాదు ఎంతో సంక్షేమ ముందు తీసుకుపోయేటువంటి ఆలోచనటువంటి మా రేవంత్ రెడ్డి గారిని మీరు అలాంటి పార్టీ మాట్లాడుకోవడం మానుకోవాలని చెప్పి విస్తరిస్తూ మరొక్కసారి మీకు మేము పోదని చెప్పి రోజులు ఉన్నాయి దయచేసి మీరు అలాంటి మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను